నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం కొండారెడ్డిపల్లి సంపూర్ణ సౌర విద్యుత్ గ్రామంగా మార్చేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు పైలట్ ప్రాజెక్టు కింద గృహ విద్యుత్ కనెక్షన్లు సహా వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లను సౌర విద్యుత్ వ్యవస్థతో అనుసంధానం చేయనున్నారు. అందుకోసం రెండు మూడు రోజులుగా ఇంటింటి సర్వే పనులు కొనసాగుతున్నాయి. సర్వే తర్వాత ఏం చేస్తారు? ఆ గ్రామాన్ని సంపూర్ణ సౌర విద్యుత్ గ్రామంగా మార్చడం వల్ల జరిగే ప్రయోజనాలు ఏంటి? ఇతర వివరాలను మా ప్రతినిధి స్వామి కిరణ్ కొండారెడ్డిపల్లి నుంచి అందిస్తారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత గ్రామం కొండారెడ్డిపల్లి. ఈ కొండారెడ్డిపల్లికి మరికొద్ది రోజుల్లో మరో ప్రత్యేకత సంతరించుకోనుంది. ఈ గ్రామాన్ని సంపూర్ణ సౌర విద్యుత్ గ్రామంగా తీర్చిదిద్దడానికి రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకుంది. ఇప్పటికే అన్ని శాఖలకు సంబంధించినటువంటి అధికారులు ఇక్కడ సర్వే పనులు కూడా చేపట్టడం జరిగింది. అసలు ఈ ప్రాజెక్ట్ ఏంటి, కొండారెడ్డిపల్లిలో చేపట్టినటువంటి పైలట్ ప్రాజెక్టు యొక్క ప్రయోజనాలేంటి, దానికోసం అధికార యంత్రాంగం ఏమేం కసరత్తులు చేస్తోంది, ఈ వివరాలన్నీ మనతో పాటు పంచుకోవడానికి ఆయా శాఖలకు సంబంధించినటువంటి అధికారులంతా పాటు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. సార్, మీరు కొండారెడ్డిపల్లిని ప్రత్యేకంగా పైలట్ ప్రాజెక్టు కింద ఇక్కడ సంపూర్ణ సౌర విద్యుత్ గ్రామంగా తీర్చిదిద్దడానికి సర్వే మొదలుపెట్టారు. అసలు ఏంటి ఈ ప్రాజెక్ట్, ఏంటి ఈ పైలట్ ప్రాజెక్ట్ యొక్క విశేషాలు ఏంటి?
న్యాచురల్ రిసోర్స్ అయిన సూర్యరశ్మి నుండి మనం విద్యుత్తుని ఉత్పత్తి చేసి వాడుకున్నట్టయితే అది మనకి పర్యావరణానికి మంచిది, అట్లనే ఖర్చు కూడా చాలా తక్కువ పడుతూ ఉంది. ఇప్పుడు ఉత్పత్తి అవుతున్న విద్యుత్తులో ఎనభై ఐదు శాతం బొగ్గు ద్వారా అవుతుంది. బొగ్గు ద్వారా అయినప్పుడు బొగ్గు గనులు అనేది తరిగిపోతున్నాయి. ఫ్యూచర్ జనరేషన్కి ఇంధనం అనేది కొరత ఏర్పడే అవకాశం ఉన్నది. అదే కాకుండా పర్యావరణానికి కూడా బొగ్గును కాల్చడం వల్ల చాలా రకాలైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ గ్రామాన్ని పైలట్గా ఎంపిక చేయడం జరిగింది. ఈ గ్రామంలో మొత్తం నాలుగు వందల తొంభై తొమ్మిది ఎలక్ట్రిక్ కనెక్షన్స్ ఉన్నాయి. ఈ నాలుగు వందల తొంభై తొమ్మిది ఎలక్ట్రిక్ కనెక్షన్స్ కూడా మన విద్యుత్ శాఖ సిబ్బంది పదహారు టీములుగా ఏర్పడి ఇంటింటికి వెళ్ళి సర్వే చేయటం జరిగింది. అదే రకంగా రెడ్కో వారు ఈ సర్వే చేసిన నాలుగు వందల తొంభై తొమ్మిది గ్రామ ఇళ్లను కూడా విజిట్ చేసి వాళ్ళకి ఫీజిబిలిటీ అనేది చూస్తారు. అక్కడ మనం సౌర విద్యుత్ ఏర్పాటు చేయడానికి ఎంత పెట్టవచ్చు, ఎన్ని కిలోవాట్లు పెట్టవచ్చు అనే దాని మీద వాళ్ళు ఒక రిపోర్ట్ ఇస్తారు. దీని మీద వాళ్ళు ఓకే చేసిన తర్వాత వీటన్నిటిని కూడా డిఆర్డిఏ వాళ్ళు ఒక పది టీములుగా ఏర్పడి వాటిని అప్లోడింగ్ చేయటం జరుగుతూ ఉంది. ఇది ప్రాసెస్ నిన్న స్టార్ట్ చేశారు, ఈరోజు కూడా జరుగుతూ ఉన్నది. రేపటి వరకు ఈ కార్యక్రమాన్ని కంప్లీట్ చేసి మనం గవర్నమెంట్కి రిపోర్ట్ ఇచ్చినట్టయితే బహుశా సుమారుగా ఈ నెలాఖరు లోపులో ఈ గ్రామాన్ని సౌర విద్యుత్ గ్రామంగా తీర్చిదిద్దడానికి మనకి మంచి అవకాశాలు ఉన్నాయి.
అంటే ఏ పథకం కింద ఈ పైలట్ ప్రాజెక్ట్ని చేపట్టారు, దానివల్ల ఈ గ్రామానికి వచ్చేటువంటి ప్రయోజనం ఏంటి?
సౌర విద్యుత్ వల్ల మనం ఇప్పుడు విద్యుత్ ఉత్పత్తి సన్ రైజ్ నుంచి జరుగుతూ ఉంటుంది. మనకి అవసరం ఉన్న వరకు మనం విద్యుత్తును వాడుకోవచ్చు. ఇంకా ఎక్స్ట్రాది అనేది విద్యుత్ అనేది గ్రిడ్కి వెళ్ళిపోతుంది. మనకి రేపు బిల్లు వచ్చేటప్పుడు మైనస్లో వస్తుంది. మనం ఇంట్లో మనం తక్కువ వాడుకున్నాం అనుకోండి, మైనస్లో బిల్లు వస్తుంది. అంతా మన అకౌంట్లోనే అదంతా కూడా స్టోర్ ఉంటుంది. తర్వాత ఫ్యూచర్లో దాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే మనం ఒక యూనిట్ సేవ్ చేసామంటే ఒక యూనిట్ ప్రొడ్యూస్ చేసినట్టే. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఒక్క రాష్ట్రం కొండ కొండారెడ్డిపల్లి గ్రామమే, మిగిలిన గ్రామాలకు కూడా ఇక్కడి నుంచే విద్యుత్ వెళ్ళే అవకాశం ఉన్నది.
అంటే మీరు ప్రధానంగా అంటే అన్నిటికీ ఏర్పాటు చేస్తున్నారా, ఓన్లీ ఇప్పుడు గృహ వినియోగదారులకు మాత్రమేనా?
ఫస్ట్ ఫేజ్లో ఇప్పుడు గృహ వినియోగదారులకి సర్వే చేస్తున్నారు. తర్వాత కమర్షియల్, ఇండస్ట్రీస్, అగ్రికల్చర్ అగ్రికల్చర్ కూడా బోర్వెల్స్ కూడా, పంప్ సెట్లు కూడా సోలార్ విద్యుత్ని ఇవ్వాలనేది ప్లాన్ చేశారు. దీంట్లో రైతులు మొత్తం ఎనిమిది వందల పంప్ సెట్లు ఉన్నాయి ఇక్కడ. ముగ్గురు నలుగురు రైతులు క్లస్టర్గా ఏర్పడి ఒక దగ్గర ఏర్పాటు చేసుకుంటే కొంత ప్లేస్ కలిసి వస్తుంది వాళ్ళకి. దాన్ని దృష్టిలో పెట్టుకున్నాం. అట్లా కాకపోయినా ఇండివిజువల్ కూడా ఫెసిలిటీ లేని దగ్గర ఇండివిజువల్ కూడా చేసుకోవటానికి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నాం. Electricity team and agriculture team కూడా ఈ సర్వే తర్వాత డొమెస్టిక్ చేస్తున్న తర్వాత నెక్స్ట్ వాళ్ళు కూడా సర్వే చేసి వాటి ఫీజిబిలిటీ కూడా చూసి దాన్ని కూడా చేస్తారు. మొత్తం కూడా కంప్లీట్గా సౌర విద్యుత్తు పూర్తి గ్రామం అయ్యేదాకా దీన్ని కంటిన్యూ చేస్తారు ఈ సర్వే.
ప్రస్తుతం రెడ్కో నుంచి కూడా అధికారులు మనతో పాటు ఉన్నారు. సార్, రెడ్కో తరఫున ఈ గ్రామంలో ఏం చేస్తున్నారు?
ఇక్కడ మొత్తం నాలుగు వందల తొంభై తొమ్మిది కనెక్షన్స్ యాజ్ పర్ ఎస్పీడీసీఎల్ అధికారులు మా చెప్పిన దాని ప్రకారం మేము మళ్ళీ అక్కడ వెళ్ళి ఇంటింటికి వెళ్ళి ఆ పైన ఉన్న అసలు రూప్ ఏంటి, ఏ టైపు, అసలు రేకులు ఉందా, సీట్స్ ఉందా, సిమెంట్ రేకులు ఉందా, ఆర్సీసీ ఉందా, ఇవి మేము క్లారిటీ తీసుకొని మెజర్మెంట్ తీసుకుంటాం. మినిమం అనేది ఏంటంటే ఎన్పిడి ఎస్పీడీసీఎల్ సీఎండి గారి ఆదేశాల ప్రకారం మినిమం త్రీ కిలో వాట్కి మినిమం ప్రతి ఒక్క సర్వీస్కి త్రీ మినిమం అనుకున్నాము. కానీ అక్కడ ఫిజిక్గా పోయి ఫిజిక్గా పోయి అక్కడ చూసేసరికి కొంచెం అంచనా తారుమారవుతుంది. జస్ట్ ఒక ఒక వంద ఇండ్లు తిరిగితే ఒక పది ఇండ్లు మాత్రం కొన్ని చిన్నవి ఉన్నాయి. ఒక ఒకటి ఒక కిలో వాట్ అని కావచ్చు, ఇంకోటి రెండు కిలో వాట్ కావచ్చు. మినిమమ్ త్రీ కిలో వాట్ అయితే మాకు నిన్న వంద పైన మేము ఆల్రెడీ ఇచ్చేసాము నేషనల్ పోర్టల్ అప్లోడ్ చేయడానికి. కొన్ని ఉన్నాయి, ఒక ఐదు వందల కనెక్షన్లో ఒక నలభై ఒక యాభై వరకు రావచ్చు, one kilo watt two kilo watt అంతే. మిగతా అన్నీ త్రీ కిలో what, minimum three kilo watt అప్లోడ్కి మేము మా తరపున ఫిజిబిలిటీ ఇచ్చేస్తున్నాం, రెడ్కో తరపున ఆ స్లాబ్ను బట్టి ఇచ్చేస్తున్నాం.
ఓకే, అంటే మొత్తం కంప్లీట్ కావడానికి ఎంత టైం పడుతుంది?
మేము ఈరోజు ఈవినింగ్ వరకు డిసైడ్ చేసేస్తాం. ఆల్రెడీ మేము ఇంటింటి సర్వే టూ ఫార్టీ వరకు చేసాము ఇప్పటివరకు. ఇంకొక మిగిలిన ఇంకొక మళ్ళీ ఒక వన్ టూ ఫిఫ్టీ ఉన్నాయి. ఆ టూ ఫిఫ్టీ ఇప్పుడు చేసేస్తున్నాం. రెండు టీములుగా విలేజ్కి వెళ్ళారు టీంలు, అవి ఆల్రెడీ సర్వే జరుగుతుంది. ఇక్కడ మళ్ళీ ఎస్పీడీసీఎల్ వాళ్ళు చేసిన వాళ్ళు ఇచ్చిన ఫామ్ను మళ్ళీ మేము స్క్రూటినీ చేయాలి. ఫైనల్గా మన డిఆర్డిఏ వాళ్ళు ఆర్డీఓ తరఫున వాళ్ళు మళ్ళీ అప్లోడ్ చేయడానికి వీలవుతుంది. ఎస్పీ వాళ్ళు మొత్తం నేషనల్ పోర్టల్కి అప్పుడు అప్లోడ్ అవుతుంది.
అంటే ఇప్పుడు మన మినిమం ఒక ఇంటికి మనం ఎన్ని ఉచితంగా ఇప్పుడు సూర్యఘర్ పథకం కింద
ఒక కిలో వాటు మనకు ఫుల్ మే జూన్లో అయితే ఫైవ్ ఫైవ్ యూనిట్స్ జనరేట్ చేస్తుంది. ఇప్పుడు ఆన్ అండ్ యావరేజ్ తీసుకుంటే మనకు ఫోర్ ఫోర్ వస్తుంది, four units. Three kilo watt పెట్టుకుంటే ట్వెల్వ్ యూనిట్స్ వస్తుంది పర్ డే.
ఇప్పుడు సర్వే పూర్తయిన తర్వాత మీరు ఎన్ని రోజులలో ఫిక్సప్ చేయగలుగుతారు? అంటే పంప్ సెట్ల కంటే కొద్దిగా సమయం పడుతుంది అంటున్నారు. ఈ సర్వే పూర్తయిన తర్వాత మీకు ఎన్ని రోజులలో అన్నిటి అన్ని సౌర పలకలు అరేంజ్ చేయగలుగుతారు ఊళ్ళో?
ఊర్లో ఐదు వందలు minimum four four ninety nine కాబట్టి టైం అంటే కొంచెం స్పీడప్పే చేస్తాం వర్క్. కానీ ఈ రోజు ఈ టైం అని చెప్పలేము, ఎందుకంటే దాన్ని ఇప్పుడు అది అప్లోడ్ అవ్వంగానే మళ్ళీ మేము సర్వే అవ్వంగానే మళ్ళీ కొన్ని వర్క్ ఉంటుంది. మేస్త్రి వర్క్ అంటే ఆర్సీసీ మీదనే డ్రిల్ చేయడము, మళ్ళీ పోల్స్ కొన్ని దానికి ఎంత లెవెల్ పెట్టాలనే త్రీ మినిమం త్రీ ఫీట్ ఆ హైట్ ఆ స్ట్రక్చరు అదంతా గ్రౌటింగ్ అది చేయాలి. అది చేసిన తర్వాత ప్యానల్ అనేది ఒక ఈ విలేజ్ మొత్తంలో ఒక ఫైవ్ డేస్లో చేసేస్తారు మొత్తం.
ఇది రెడ్కో అధికారులు చెప్తున్నారు. ట్రాన్స్కో అధికారులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా సర్వే చేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారో కనుక్కుందాం. సార్, మీరేం చేస్తున్నారు? సర్వేలో మీరు ఏమేమి వివరాలు తీసుకుంటున్నారు? రెడ్కో వాళ్ళకి ఎప్పటికప్పుడు ఇస్తున్నారు?
మేము ఇంటింటి సర్వే గృహ విద్యుత్ వినియోగదారులకు సంబంధించి నిన్నటి నుంచి స్టా మొదలు పెట్టాము. టీజీఎస్పీడీసీఎల్ తరఫున పదహారు టీములు నిన్నటి నుంచి వర్కౌట్ చేసి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ basic details, bank details, Aadhaar card number, వాళ్ళ ఫోటోగ్రాఫు, కరెంట్ మీటర్ నెంబరు, ఈ డీటెయిల్స్ అన్నీ మనం గ్యాదర్ చేస్తున్నాము. ఆ డేటాని మనము మా మా తరఫు నుంచి రెడ్కో వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాము ఫామ్స్. వాళ్ళు మళ్ళీ ప్రతి ఇంటికి వెళ్ళి అక్కడ ఫీజిబిలిటీ ఎంత ఉన్నది, ఆ ఖాళీ ప్రదేశం ఎంత ఉంది, దాన్ని బట్టి ఎంత వరకు మనం ఎన్ని కిలో వాట్ వరకు సోలార్ ప్యానెల్స్ పెట్టగలం అనేది వాళ్ళు డిసైడ్ చేసి నెక్స్ట్ ఫేజ్లో అప్లోడ్ చేస్తున్నారు. సూర్య ఘర్ దానికి వెబ్సైట్లోకి అప్లోడ్ చేస్తున్నారు. అది ప్రాసెస్.
ఓకే, ఇప్పుడు మీరు ఓన్లీ గృహ వినియోగదారులు అంటున్నారు. సో మిగతా వ్యవసాయ పంపు సెట్లకు కూడా అరేంజ్ చేయాలనేది ఈ స్కీము. రెండవది కమర్షియల్ వాళ్ళ పరిస్థితి ఏంటి?
కమర్షియల్ దానికి కూడా నార్మల్గా విలేజ్లో వచ్చేసరికి ఇంట్లోనే ఒక షట్టర్ ఉంటుంది, దానిపైనే ఈ లోడ్ కూడా వచ్చేటట్లు ప్రొవిజన్ చేయమని మా సీఎండి గారు ఆదేశించారనమాట. దాని ప్రకారం అది రెండు కలిపి లోడు అక్కడ అవకాశం ఉంటే అంత కిలోవాట్ ప్యానెల్స్ పెట్టడానికి ప్రయత్నం చేస్తాం.
ఓకే, ఏ గారు కూడా మనతో పాటు ఉన్నారు. మీరు సర్వే ఇంటింటి సర్వే చేస్తున్నారు. సో ప్రజల నుంచి స్పందన ఎట్లుంది? మీరు ఏమేమి వివరాలు అడుగుతున్నారో అన్ని వివరాలు ఇస్తున్నారా? ఒకవేళ సర్వేలో మిస్ అయితే ఏంటి పరిస్థితి?
చాలా బాగా రెస్పాన్స్ ఉందండి. పదహారు టీంలతో ఒకటే రోజు సర్వే చేస్తే అందరూ మ్యాక్సిమం నాలుగు వందల తొంభై తొమ్మిది సర్వీసులకు గాను నా నాలుగు వందల నలభై మూడు సర్వీసులు వచ్చేసినాయి. ఈరోజు ఇవి పూర్తి చేస్తాము. ఈ విలేజ్ని మోడల్ విలేజ్గా చేయాలనే ఉద్దేశంతో మాకున్న సౌర విద్యుత్ ప్రొసీజర్ ప్రకారం మా సీఎండి గారు, గౌరవ సీఎండి గారి సూచన మేరకు మేము చేయాల్సిన సర్వే కంప్లీట్ అయిందని యుద్ధ ప్రాతిపదికన సర్వే చేశాము. ఈ రోజుతో సర్వే చేసి రెడ్కో వాళ్ళకి అందజేస్తాము. ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ మేము అప్లోడ్ చేయగలుగుతామని చేస్తున్నాము. కన్జ్యూమర్ యొక్క డీటెయిల్స్, కన్జ్యూమర్ పేరు, వినియోగదారు యొక్క పేరు, ఒక ఫోటో, సర్వీస్ నంబరు ఉన్న సర్వీస్ నంబరు, దాంతోపాటు బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తే వాళ్ళకు కావాల్సిన క్రెడిట్స్ ఏమైనా వస్తే ఆ విధంగా ప్రొసీడ్ అవుతున్నాం సార్. కానీ దీనికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వందకు వంద శాతం అన్ని విలేజ్లకు, అన్ని ఇండ్లకు మేము సర్వ విద్యుత్ అమర్చవాల్సిందిగా మేము కోరుతున్నాం.
సో ఇటు గ్రామస్తులు కూడా ఉన్నారు. గ్రామస్తుల నుంచి సహకారం ఎట్లుంది?
అందరి సహకారం ఉంది. గ్రామం మేము అందరం సహకరిస్తున్నాం, గ్రామస్తులు సహకరిస్తున్నారు. ఇంకోటి చాలా సంతోషంగా సౌర విద్యుత్ అనేది దాని గురించి చాలా మందికి కొద్దిగా ఐడియా లేదు. అందరికీ మొబిలైజేషన్ అధికారులు కూడా వాళ్ళకు ప్లాన్ చేస్తున్నారు. దీనికి ప్రజలందరూ కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇంకోటి సంతోషంగా ఉన్నారు. మేమందరం కూడా సహకరిస్తున్నాం, అందరు సహకరిస్తున్నారు గ్రామంలో.
ఇది కొండారెడ్డిపల్లిలో ఉన్న కొండారెడ్డిపల్లిలో సౌర విద్యుత్ గ్రామంగా మార్చడానికి ప్రభుత్వం చేస్తున్నటువంటి కసరత్తుకు సంబంధించినటువంటి వివరాలు. కెమెరామెన్ శ్రీనివాస్తో స్వామి కిరణ్, ETV news, Mahabubnagar.